ఓం సాయిరామ్. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయటం వల్ల మరికొందరి sai భక్తులకి మన వీడియో అనేది చేరుతుంది. ఓం సాయిరామ్. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. 131 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మాట ఏంటి అని అంటే, నువ్వు పోయిందని అనుకున్నది ఎక్కడికి పోలేదులే తల్లి, అది అంతా తిరిగి నిన్నే చేరుకుంటూ ఉంది. నువ్వు దాని గురించి బాధపడద్దు తల్లి. ఓం సాయిరామ్. ఓం sai శ్రీ sai జయ జయ sai. 133 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో అనుకున్నట్లయితే ఆ భగవంతుడు చెప్పే, ఆ సాయినాథుడు చెప్పిన sai సందేశం, భగవంతుడు నీకు మానవ జన్మ ఇచ్చాడు, దానిని సద్వినియోగం చేసుకో. అంతేగాని దుఃఖంతో చింతిస్తూ కాలం అంతా వృధా చేసుకోవద్దు బిడ్డ. ఓం సాయిరామ్. 132 ఈ నెంబర్ని కానీ నువ్వు అనుకున్నట్లయితే sai సందేశం, ఎవరు ఎలా ఉన్నా నువ్వు నీలాగే ఉండు తల్లి, మార్పు వారిలోనే వస్తుంది. ఓపికగా సహనంగా ఉండు, అంతా మంచే జరుగుతుందిలే. ఎప్పుడూ కూడా నీ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేను చూసుకుంటాను. ఓం సాయిరామ్. 134 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే sai చెప్పే సందేశం, నువ్వు చేసే ప్రతి పనిలో సంతోషాన్ని వెతుక్కో తల్లి, డబ్బు తనంతట తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఓం సాయిరామ్. 135 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో అనుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మరొక అద్భుతమైన మాట, జీవితంలో అన్నీ కోల్పోయిన భవిష్యత్తు మాత్రం ఇంకా మిగిలే ఉంది, దానిని నువ్వు జాగ్రత్తగా నిర్మించుకో తల్లి. నువ్వు ఎలా పడితే అలా ఉండకూడదు. ఇక నుంచైనా ఒక క్రమ పద్ధతిలో ఒక నీ జీవితంలో క్రమంగా ఉండటానికి నిర్ణయించుకో. ఓం సాయిరామ్. 136 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే మంచి మాట, ఇప్పుడు జరుగుతుందంతా నీ మంచికే తల్లి, కంగారు పడి భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను. నువ్వు ఎప్పుడూ కూడా ఎటువంటి భయాల్ని నీలో ఉంచుకోవద్దు, నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. ఓం సాయిరామ్. 137 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే తల్లి, నీకు ఒక ప్రత్యేకత. సమాజంలో గుర్తింపు కావాలనుకున్నప్పుడు ముందు పలకరించేది కష్టాలే తల్లి. వాటిని అధిగమిస్తే విజయం నీ వెంటే ఉంటుంది. ఓం సాయిరామ్. ఓం sai శ్రీ sai జై జై sai. 138 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో అనుకున్నట్లయితే తల్లి, నీ కోసం చేసుకుంటే నీతోనే పోతుంది తల్లి. అదే ఇతరుల కోసం చేసేది ఏదైనా సరే శాశ్వతంగా నిలిచిపోతూ ఉంది. ఓం సాయిరామ్. ఓం sai శ్రీ sai జై జై sai. 139 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మంచి అద్భుతమైన మాట, వెనుక ఎన్నో జన్మలలో నేను నీతో ఉన్నాను, రాబోయే జన్మలన్నింటిలోనూ నీతో నేను ఉంటాను తల్లి. ఓం సాయిరామ్. 140 ఈ నెంబర్ని కానీ నువ్వు అనుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే అద్భుతమైన మాట, నీ సంకల్ప బలం చాలా గొప్పది తల్లి. దాని ముందు ఈ జాతకాలు ముహూర్తాలు లాంటివి ఏమైనా సరే చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉన్నాను. విజయం ఆలస్యమైనా బాధపడకు, చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని సంతోషపడు. ఓం సాయిరామ్. ఓం sai శ్రీ sai జై జై sai. అలాగే 141 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మరొక అద్భుతమైన మాట, నన్ను స్మరిస్తున్న వారికి, నా శరణాగతి కోరిన వారికి నేను ఎన్నప్పుడూ రుణపడి ఉంటాను. అత్యంత ప్రేమతో నన్ను స్మరించిన వారికి వారి సమస్త కోరికలను తీరుస్తాను. ఓం సాయిరామ్. 142 ఈ నెంబర్ని కానీ మనసులో అనుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే మంచి మాట, నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు అని బాధపడుతున్నావా? నేను నీకు తోడుగా ఉండగా ఎందుకు తల్లి ఈ దిగులు? ఎప్పుడూ నువ్వు భయపడుతూ బాధపడుతూ ఉండవద్దు. ఓం సాయిరామ్. 143 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే మంచి మాట, నీవు ఏమి చేస్తున్నా ఎక్కడ ఉన్నా ప్రతి దాని గురించి నాకు తెలియను అని గుర్తుంచుకో తల్లి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. 143 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే త్వరలోనే నీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న బాధలు అన్నీ తొలగిపోతాయి తల్లి. ఓం సాయిరామ్.
144 ఈ నెంబర్ని కానీ నువ్వు తలిచినట్లయితే ఆ సాయినాథుడు చెప్పిన మాట, నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాతో చెప్పు తల్లి, ఏదో ఒక రూపంలో నేను నీకు సహాయం చేస్తూ ఉంటాను, అది నువ్వు గమనించుకో బిడ్డ. ఓం సాయిరామ్. 145 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే ఎవరైతే నిన్ను హీనంగా చూశారో వారే నీకు పాదసేవలు చేసేందుకు పోటీ పడతారు తల్లి. చూస్తుండు కాలం ఎలా మారిపోతుందో నువ్వే గమనిస్తూ ఉండు. ఓం సాయిరామ్. ఓం sai శ్రీ sai జై జై sai. 146 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే నీకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఎంతైనా ఖర్చు పెట్టు తల్లి, అవసరం లేనప్పుడు ఒక్క రూపాయి కూడా వృధా చేయకు. బాబా భక్తుల ప్రశ్నలకు బాబా ఇచ్చే సమాధానాలు ఇవే. ప్రతిరోజు కూడా మీరు వినాలి అని అంటే సబ్స్క్రైబ్ వెంటనే చేసుకోండి. మీ సమస్యలన్నింటికీ బాబా మాటల ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరికొందరి sai భక్తులకి ఈ వీడియో చేరటం వల్ల వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడితే మనం ఎంతో కొంత సేవ చేసినట్టు అవుతుంది. ఆ బాబా గారి ఆశీస్సులు మన అందరిపై ఎల్లవేళలా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ చివరిగా బాబా గారి పాదాలు మొక్కుకొని, నీవు పారిపోనక్కర్లేదు, నేనున్నంత వరకు నీకెట్టి ప్రమాదము ఉండదు. బాబా గారి ఆశీస్సులను పొంది ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ప్రతిరోజు ఫుల్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఆ బాబా ఆశీస్సులు మనపై ఎల్లవేళలా ఉన్నాయనేది మీకు కూడా అర్థమవుతుంది. ఓం సాయిరామ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.